జై సాయి మాస్టర్. శ్రీమతి శేషమ్మ ఒంగోలు నుంచి మాస్టర్ గారి గురించి ఇలా చెబుతున్నారు. నేను పూజ్యశ్రీ మాస్టర్ గారి మందిరంలో సుమారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి సేవ చేసుకుంటున్నాను. మొదట్లో మా ఇల్లు మందిరానికి దగ్గరగా ఉండేది. ఒకరోజు ఉదయమే వ్యాయామంగా నడక మొదలుపెట్టి గుడివైపుకు వచ్చాను. అక్కడ కొంతమంది అమ్మాయిలు మందిరంలో సేవ చేస్తున్నారు. నన్ను కూడా పువ్వులు కోయమని, వాకిలి చేయమని సేవ చెప్పారు. ఇక అప్పటి నుంచి వాకింగ్ మానేసి ఉదయమే నాలుగు గంటలకు అందరము పూజ్యశ్రీ మాస్టర్ గారి దగ్గర సేవ చేసుకునేవారము. ముందు బాబా గుడిలో సేవకు వచ్చాను. తర్వాత పూజ్యశ్రీ మాస్టర్ గారి సమాధి మందిరం సేవ మొదలుపెట్టగానే ఆయనంటే నాకు చాలా ఇష్టం ఏర్పడింది. ఈ ఇంట్లో అన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ నేను ఉదయమే ఆ సేవకు వెళ్లకుండా ఉండలేను. నేను ఏమీ చదువుకోలేదు కనుక పారాయణ చేయలేను. ఈ సేవ ఒక్కటే నేను చేయగలిగింది. రోజూ నామం చెప్పుకుంటూ సేవ చేస్తాను. ఆ నామం చెప్తుంటే నాకు చాలా శక్తి వచ్చినట్లుంటుంది. చదువు రాదు కనుక కష్టపడి సమాధి మీద పువ్వులతో సాయి మాస్టర్ అని రాయడం నేర్చుకున్నాను. ఒకసారి పూజ్యశ్రీ అమ్మగారు ఒంగోలు వచ్చారు. అప్పుడు వారి దర్శనానికి వెళ్ళాను. పూజ్యశ్రీ అమ్మగారు నన్ను దగ్గరకు పిలిచి నేను ఏమేమి సేవలు చేస్తానో, ఎన్ని గంటలకు సేవకు వెళతానో అడిగారు. అన్నీ చెప్పాను. సమాధిపై అలంకరణ గురించి అడిగి సాయి మాస్టర్ కాదు శ్రీ సాయి మాస్టర్ అని రాయమన్నారు. అప్పటి నుంచి అదే విధంగా రాస్తున్నాను. ఒకసారి స్వప్నంలో పూజ్యశ్రీ మాస్టర్ గారు, పూజ్యశ్రీ అమ్మగారు శివపార్వతులలాగా దర్శనమిచ్చారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు త్రిశూలం పట్టుకొని ఉన్నారు. పక్కనే పూజ్యశ్రీ అమ్మగారు ఆకుపచ్చ చీర కట్టుకొని పసుపు రాసుకున్న పచ్చటి పాదాలతో దర్శనమిచ్చారు. సమాధికి సేవ చేస్తుంటే రెండు మూడు సార్లు కరెంటు షాక్ కొట్టినట్లయింది. కరెంటు ఏమైనా పెట్టారేమోనని తోటి సేవకులను అడిగాను. కరెంటు ఏమీ లేదు, అలా పూజ్యశ్రీ మాస్టర్ గారు నీకు ఆశీర్వచనాలు ఇచ్చారు అన్నారు. ఒకరోజు సేవకి వచ్చేసరికి రాత్రి వేసిన తెల్లటి వస్త్రం పాదాలుండే చోట కుడివైపు మూలకి తడిసి ఉంది. అక్కడి నుంచి నీళ్లు కారుతున్నాయి. కారణమేమిటని చాలా పరిశీలనగా అంతా చూశాను. కానీ ఏమీ తెలియలేదు. నేను ఆ తీర్థాన్ని తీసుకున్నాను. అలా రెండు మూడు సార్లు జరిగింది. అప్పుడు నాతో పాటు ఇంకొంతమంది ఉన్నారు. అందరము ఆ తీర్థాన్ని తీసుకున్నాము. అది పూజ్యశ్రీ మాస్టర్ గారి ప్రసాద తీర్థమే. ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారికి బొట్టు పెడుతుంటే ఆ అద్దంలో నుంచి నా వెనుక ఎవరో నిలబడినట్లు కనిపించింది. ఇంత పొద్దున్నే ఎవరొచ్చారబ్బా అనుకుంటున్నా.
బొట్టు పెడుతున్నాను కదా అని నేను కదలలేదు. అతను ఎంతటికీ వెళ్ళకపోతే పక్కకి జరిగాను. అతను ఎప్పుడూ గుడికి వచ్చేవాడే. కొంతసేపటికి, అంటే ఉదయం ఐదున్నర గంటల సమయంలో అతనొచ్చాడు. ఇందాకే కదా వచ్చావు, మళ్ళీ వచ్చావేమిటి అని అడిగాను. ఇందాక రావటమేమిటి, నేను ఇప్పుడే వస్తున్నాను అన్నాడు. నేను ఆశ్చర్యపోయి జరిగినదంతా చెప్పాను. అయితే పూజ్యశ్రీ మాస్టర్ గారే నీకు దర్శనం ఇచ్చి ఉంటారు అన్నాడు. నాకు చాలా ఆనందం కలిగింది. ఒక్కొక్కసారి సమాధి నుంచి ఓంకారం వినిపిస్తుంది. సంతోషంతో నమస్కారం చేసుకుంటాను. మేము ఇప్పుడు సుందరయ్య భవన్ దగ్గర ఇల్లు కట్టుకొని వచ్చేశాము. మా ఇల్లు మందిరానికి కొంచెం దూరం. ఇదివరకు విన్నకోటలో ఉన్నప్పుడు సేవించి వచ్చాక మా ఇంటి నుంచి టిఫిన్, మధ్యాహ్న భోజనం, రాత్రి టిఫిన్ అన్నీ పూజ్యశ్రీ మాస్టర్ గారికి నివేదన పంపించేదాన్ని. ఇప్పుడు దూరం కావడం వల్ల పంపించలేకపోతున్నాను. ఇక్కడి నుంచి దూరమని తెల్లవారుజామున ఒంటరిగా వెళ్ళవద్దని ఇంట్లో గొడవ చేస్తారు. అయినా ఆగలేను. ఇప్పుడు ఆటోలో వెళ్తున్నాను. అంత ఉదయమే ఇంటి దగ్గరే ప్రతిరోజు ఆటో దొరుకుతుంది. నాతో కూడా మా ఇంటి నుంచి రోడ్డు మీద వరకు రెండు కుక్కలు వస్తాయి. ఒకసారి ఆటో కోసం నిల్చున్నాను. నా ముందు నుంచి ఒక ఆటో నేను ఆపమంటున్నా ఆపకుండా వెళ్ళిపోయాడు. కొంతసేపట్లోనే వెనుకకు వచ్చి ఆటో ఎక్కించుకున్నాడు. నన్ను గుడి దగ్గర దింపి నాతో ఇలా చెప్పాడు. నేను మిమ్మల్ని దాటుకొని కొంచెం ముందుకు వచ్చాక నా నా చెవిలో ఎవరో అక్కడ పూలు పట్టుకొని నిల్చొని ఒక ఆవిడ ఉంది కదా, ఆవిడను ఎక్కించుకో అని మూడుసార్లు చెప్పారమ్మా, అందుకే వెనక్కి వచ్చాను అన్నాడు. నాకు పూజ్యశ్రీ మాస్టర్ గారి మీద కృతజ్ఞతతో కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి. ఇంతలా నన్ను పట్టించుకుంటున్న నా తండ్రి దగ్గరకు రాకుండా నేను ఎలా ఉండగలను? ఒకసారి స్వప్నంలో పూజ్యశ్రీ మాస్టర్ గారు నాకు తలకి స్నానం చేయించు అని అడిగారు. విగ్రహ రూపంలో పూజ్యశ్రీ మాస్టర్ గారు ఉన్నారు. నేను తలస్నానం చేయించడం మొదలుపెట్టాక పూజ్యశ్రీ మాస్టర్ గారిలాగా మారిపోయారు. వారికి తలంటి పోసి తల దువ్వి బ్రూ కాఫీ ఇచ్చాను. చిన్న పిల్లవాడికి తల్లి చేసినట్లు అనిపించింది నాకు. ఒకసారి స్వప్నంలో సమాధిలో ఉన్న పూజ్యశ్రీ మాస్టర్ గారు కనిపించారు. బాగా సన్నగా అయిపోయి చాలా పెద్దాయనలా ఉన్నారు. వారికి నా చెయ్యి అందించి లేప లేపమంటున్నారు. అది స్వప్నం. మందిరంలో అప్పుడప్పుడు ధ్యానం చేసుకుంటూ ఉంటాను. అలా ఒకసారి మందిరంలో ధ్యానం చేస్తూ ఉండగా నేను సమాధిలోకి వెళ్ళిపోతున్నట్లు అనిపించింది. నేను చనిపోతానేమోనని భయం కలిగి పూజ్యశ్రీ మాస్టర్ గారితో, మాస్టర్ గారు నాకు బాధ్యతలు ఉన్నాయి కదండి, చనిపోతే ఎలా అన్నాను. అలా అన్నానో లేదో వెంటనే నేను బయటకు వచ్చేశాను. నిజంగానే త్వరలో నాకు ప్రాణాపాయ స్థితి వచ్చింది. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారే నాకు ఏమీ కాకుండా కాపాడారు.
ఇలా అనుక్షణం నా వెంట ఉండి కాపాడే నా తండ్రి సేవ నా ఊపిరి ఉన్నంత వరకు చేసుకోగలగాలని కోరిక. అలా చేసుకోలేని రోజుల్ని నా ఊహలో కూడా భరించలేను. నా చుట్టూ ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ వారు నాపై చూపించే ప్రేమాదరణలతో వాటిని ఎదుర్కోగలుగుతున్నాను. నిరంతరం వారి సేవా స్మరణలతో జీవితం గడపాలని పూజ్యశ్రీ మాస్టర్ గారిని వేడుకుంటూ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఓం శ్రీ భరద్వాజ సద్గురువే నమః. జై సాయి మాస్టర్.